లకు దూరంగా ఉండాలని మంత్రి కొండా సురేఖ అన్నారు. జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవం సందర్భంగా వరంగల్ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో పోచమ్మ మైదానం నుండి ఎంజీఎం ఆసుపత్రి వరకు ద్విచక్ర వాహన ర్యాలీని వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ కలిసి ప్రారంభించారు. స్వయంగా మంత్రి కొండా సురేఖ హెల్మెట్ ధరించి ద్విచక్ర వాహనాన్ని నడిపారు. ఈ సందర్భంగా పత్రికా మీడియా ప్రతినిధులకు హెల్మెట్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎంబీఏ సూపరింటెండెంట్ మురళి, నెహ్రూ యువ కేంద్ర అధికారి అన్వేష్, పోలీస్ శాఖ సంబంధిత శాఖల అధికారులు, జర్నలిస్టులు, స్వచ్ఛంద సంస్థలు తదితరులు పాల్గొన్నారు.
మనం చూస్తా ఉన్నాము ఎన్ని యాక్సిడెంట్స్ అవుతా ఉన్నాయి. యాక్సిడెంట్స్ అవడమే కాదు, స్పాట్ డెడ్ అవుతా ఉన్నారు. దానివల్ల కుటుంబాలు కుటుంబాలు కూడా నలుగురేసి ఐదుగురేసి చనిపోతున్నటువంటి సందర్భాలు మనం చూస్తా ఉన్నాం. ఈరోజు మనం జాగ్రత్తగా వెళ్ళినా కూడా ఎదుటి వాళ్ళు అజాగ్రత్తగా వచ్చినప్పుడు జరి జరిగే అనర్థాలే ఎక్కువగా ఉంటా ఉన్నాయి. కాబట్టి మరి టూ వీలర్స్ వాళ్ళు అయితే మరీ నెగ్లెక్టెడ్ గా అడ్డదిడ్డంగా వెళ్ళిపోతా ఉంటారు, ట్రిపుల్ రైడింగ్ లో వెళ్తా ఉంటారు, వితౌట్ హెల్మెట్ వెళ్తా ఉంటారు, వాళ్ళు వెళ్తూ ఫోన్లు మాట్లాడుతూ ఉంటారు. ఫోన్లు మాట్లాడుకుంటూ యాక్సిడెంట్ అయ్యి చనిపోయిన వాళ్ళ సంఖ్య చాలా ఉంది. వాళ్ళను రోజు కోల్పోతా ఉన్నాం. కాబట్టి మన ప్రాణం ఒక్కటి మనం ఒక్కరమే కాదు, మన వెనకాల మన కుటుంబం ఉంటది, మన మీద ఆధారపడ్డ వాళ్ళు ఉంటారు. వాళ్ళు మనం లేకపోతే వాళ్ళు తెల్లారి వాళ్ళ జీవితం ఎట్లా ఉంటుందో ఒక్కసారి మనం ఆలోచించుకొని జాగ్రత్తగా నడపాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ ఒక వారోత్సవాలు అన్నదాన్ని మంత్ ఒక మంత్ వరకు కూడా ఈరోజు పొడిగిచ్చారు అంటే దీని ఇంపార్టెన్స్ ఏంటో అర్థం చేసుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా, నాకు ఒక కుటుంబం ఉంది, నేను బాగా ఉన్నా కూడా వెంటనే తీసుకొని వెళ్ళిపోతా ఉన్నారు, లేకపోతే అప్పుడే ఎవరు ముట్టుకున్నారు వాళ్ళని కూడా పదిసార్లు పిలిచి పోలీస్ స్టేషన్లకి ఇబ్బంది జరిగేది. కానీ ఇప్పుడు అటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మనము కూడా రోడ్డు ఎమ్మెల్యే వెళ్ళేటప్పుడు చాలా మంది ఎవరైనా కింద పడిపోతే చూడనట్టుగా కూడా వెళ్ళిపోతారు. అది కూడా కరెక్ట్ కాదు. మనం హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ లో అదే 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 ప్లేస్ లో మన వాళ్ళు ఉంటే ఏంటి అనే పరిస్థితి ఆలోచించి అవసరమైతే మన వెహికల్లోనైనా దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్ కి తీసుకుపోయి ఆ ప్రాణాన్ని రక్షిస్తే ఒక కుటుంబాన్ని మీరు కాపాడిన వాళ్ళు అవుతారు. ఇటువంటి ఆలోచన కూడా మీలో ఉండాలి. మరి కొంత సేవ, సమాజ సేవ కూడా ఉండాలి అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరందరూ కూడా మరి ఇక్కడ ప్రమాణం చేపిస్తారు అనుకుంటా. ఇప్పుడు ప్రమాణం.
అందరికీ.
హెల్మెట్స్ ఇస్తున్నాము. హెల్మెట్ అంటే సేఫ్టీ. రోడ్ మీద ఎవరు హెల్మెట్ పెట్టిపోతే definitely there is seventy five to eighty percent chances that life will be save. ఈ అందరు తెలిసినప్పుడు కూడా మనము చాలా అంటే తెలిసి చాలా ఇది మిస్టేక్ చేస్తున్నాము, ఎందుకు మనం పెట్టట్లేము. సో అందరు పెట్టాలి. ఈ ప్రచారం చేసుకోవడానికి, అందరికీ కమ్యూనికేట్ చేసుకోవడానికి విలేకర్స్ తో మంచి ఎవరు లేరు. ఎందుకు మీరే పెట్టిపోతే అందరికీ మీరు ఒక రోల్ మోడల్ గా ఉంటారు.